జయ జయశంకర రాశిఫలాల కార్యక్రమానికి స్వాగతం. విలుప్తమూర్ధన్య లిపిక్రమాణాం సురేంద్రచూడా పదలాలితానాం త్వదంఘ్రిరాజీవరజఃకణానాం భూయాన్ ప్రసాదో మయినాథ భూయాత్. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఈనాటి పంచాంగ విషయాలు మనం తెలుసుకుందాం. ది 21/4/2019 వారం ఆదివారం, శ్రీ వికారినామ సంవత్సరం, ఉత్తరాయణం, చైత్రమాసం, తిది బహుళ విధియ, మధ్యాహ్నం 12:32 వరకు, తదుపరి తదియ. నక్షత్రం విశాఖ, సాయంత్రం 5:01 వరకు, తదుపరి అనురాధ. కరణము గరజి, మధ్యాహ్నం 12:32 వరకు, తదుపరి ఫనజి. యోగము వ్యతిపాతము సంపూర్ణము. శుభ సమయం ఉదయం 8:43 నుండి ఉదయం 10:15 వరకు. రాహుకాలం సాయంత్రం 4:47 నుండి సాయంత్రం 6:20 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:40 నుండి సాయంత్రం 5:30 వరకు. ఇవి ఈనాటి పంచాంగ విషయాలు. నేటి రోజు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి నేటి రోజు ఆశించిన మేరకు శుభఫలాలు పొందేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు పాటించడం నేటి రోజు ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. మీరు తలపెట్టే ప్రతి వ్యవహారంలో కొద్దిపాటి ఆటంకాలు వస్తున్నప్పటికీ వాటిని అధిగమించి మీరు విజయాలు సాధించుకునే ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. ఈ రాశి వారికి మధ్యవర్తి నుంచి వచ్చేటువంటి కొన్ని రకాల సహాయ సహకారాలు తగ్గేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. గతంలో మొదలుపెట్టేటువంటి కార్యక్రమాల్ని పూర్తి చేసేటువంటి కార్యక్రమంలో నిమగ్నమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి తృతీయ రాహు యొక్క సంచారం, క్రయ విక్రయాలు, వస్తు వాహన సంబంధమైనటువంటి మార్పుల విషయాల్లో చాలా శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. నేటి రోజు ఈ రాశివారి వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. తలపెట్టే ప్రతి వ్యవహారంలో కొద్దిపాటి ఆటంకాలు వస్తున్నప్పటికీ అధిగమించి విజయాలు సాధించుకుంటారు. ఈ రాశి వారికి గతంలో తీసుకున్నటువంటి కొన్ని రకాల నిర్ణయాల వల్ల వచ్చే ఆర్థిక సంబంధితమైనటువంటి ఒత్తిళ్లు, ఆర్థిక రుణాలు తిరిగి పొందేటువంటి ప్రయత్నంలో వచ్చే ఆలస్యం వల్ల మానసిక అసంతృప్తి వాతావరణం గురైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కాస్త మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశివారు గతం నుంచి ఎదురు చూసినటువంటి కొన్ని రకాల వార్తలు నేటి రోజు సఫలీకృతమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ముందుకెళ్లేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారి విద్యార్థులకు సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవడం వృషభ రాశి వారికి చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశివారు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలు పఠనం చేయండి. విష్ణు సహస్రనామ నామాన్ని స్మరణ చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారు ఉత్సాహవంతమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతి వ్యవహారాన్ని చక్కబెట్టుకుని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో సఫలీకృతమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి ఖర్చులు కూడా అధికమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. రాశి వారికి సప్తమ శనికేతువుల యొక్క ప్రభావం, సప్తమ బృహస్పతి యొక్క సంచారం, జీవిత భాగస్వామి నుంచి వచ్చేటువంటి కొన్ని రకాల నిర్ణయాలు మీ మనసుకు ఆనందాన్ని కలిగించేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. దూరపు బంధువుల నుంచి సహాయ సహకారాలు సంపూర్ణంగా అందేటువంటి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో మీకు ఆర్థికపరమైన సహాయ సహకారాలు సంపూర్ణంగా అందేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. గతం కన్నా నేటి రోజు మెరుగైన రోజుగా భావించండి. నేటి రోజు ఈ రాశివారు దుర్గా అమ్మవారి యొక్క అష్టోత్తర నామాన్ని పఠనం చేయండి. దుర్గా అమ్మవారి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభఫలాలు పొందేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి షష్టమ శనైశ్వరుని యొక్క ప్రభావం, తలపెట్టే ప్రతి వ్యవహారంలో మానసికమైనటువంటి ఆందోళనతో కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. ద్వాదశ రాహు యొక్క ప్రభావం, మీరు ఏదైతే ఊహిస్తారో ఆ కార్యక్రమాలు కొంత ఆలస్యమవుతున్నప్పటికీ విజయాలు సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశి వారు ఆర్థికపరమైనటువంటి ఖర్చుల విషయాల్లో జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. గత నుంచి రావాల్సినటువంటి కొన్ని రకాల రుణాలు కాస్త సమయాన్ని తీసుకుని ఆలస్యం వల్ల మానసిక అసంతృప్తి వాతావరణం గోచరించే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో కలిగేటువంటి మార్పులు చేర్పుల వల్ల మీకు ఆర్థికపరమైనటువంటి ఖర్చులు అధికమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. గృహంలో జరిగేటువంటి శుభకార్యాల రీత్యా నేటి రోజు మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కట్టుబడి ముందుకెళ్లేటువంటి ప్రయత్నంలో సఫలీకృతమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కర్కాటక రాశి వారు నేటి రోజు లక్ష్మీ గణపతి యొక్క నామాన్ని, లక్ష్మీ గణపతి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారు పట్టుదలతో కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. గృహంలో జరిగేటువంటి కొన్ని రకాల సమస్యలు మీరు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. బంధుమిత్రుల నుంచి వచ్చేటువంటి వార్తలు మీ మనసుకు అసంతృప్తిని గురి చేసేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి లాభస్థితిలో రాహు యొక్క ప్రభావం, వృత్తి వ్యాపారాల్లో ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు తగ్గేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. పంచమ శనికేతుల యొక్క ప్రభావం, ఈ రాశివారు కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో మీరు ఊహించిన విధంగా కాకుండా కాస్త ఆలస్యము, జాగరూకత జరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. సింహరాశి వారు నేటి రోజు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క నామాన్ని, లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కన్యారాశి.
కన్యారాశి వారు ఒక ఉత్కృష్టమైనటువంటి కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. అష్టమ రవి భాగ్యస్థితిలో ఉన్నటువంటి అంగారకుడు, దశమంలో రాహు యొక్క సంచారం. ఈ రాశివారు ఆర్థికంగా శక్తికి మించి ఖర్చులు పెట్టినట్లయితే ఆర్థికంగా రుణాలు తిరిగి పొందే ప్రయత్నంలో కాస్త ఇబ్బందులు గురేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఉత్సాహవంతమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయాణాల్లో సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు మీరు కోరుకున్నటువంటి ఉద్యోగ మార్పులు, బదిలీల విషయాల్లో కూడా చక్కటి సానుకూల పరిస్థితులు గోచరించేటువంటి అవకాశం ఉంది. అధికారుల నుంచి గౌరవ మర్యాదలు మనల్లో కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు లలితా సహస్రనామ స్తోత్రాన్ని పఠనం చేయండి. లలితా అమ్మవారి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారు తలపెట్టే ప్రతి వ్యవహారంలో బాధ్యతతో కూడుకున్నటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. గృహంలో జరిగే కొన్ని రకాల కార్యక్రమాల రీత్యా మీ మనసులో ఏదైతే ఆలోచనలు ఉన్నాయో వాటిని సఫలీకృతం చేసుకునే ప్రయత్నంలో సఫలీకృతం అవుతారు. ఆర్థికంగా దైవబలం సంపూర్ణంగా అందేటువంటి అవకాశం ఉంది. బంధుమిత్రుల నుంచి సహాయ సహకారాలు పొందేటువంటి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో సానుకూల పరిస్థితులు గోచరించే అవకాశాలు గోచరిస్తున్నాయి. గతం నుంచి ఎదురు చూస్తున్నటువంటి కొన్ని రకాల వార్తలు మీ మనసుకు ఆనందాన్ని కలిగించేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి భాగ్యస్థితిలో రాహు యొక్క సంచారం, గృహ సంబంధితమైనటువంటి మార్పులు, కోర్టు సంబంధితమైనటువంటి సమస్యల్లో కూడా మీరు సానుకూల పరిస్థితులు పొందేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేడు రోజు ఈ రాశివారు వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని స్మరణ చేయండి. చక్కటి శుభఫలాలు పొందేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కుటుంబంలో జరిగేటువంటి కొన్ని రకాల శుభకార్యాలు ఇచ్చే ఖర్చులు అధికమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు మీరు తలపెట్టే ప్రతి వ్యవహారంలో దైవబలం మీకు తోడుగా ఉండేటువంటి అవకాశం ఉంది. గతం కన్నా నేటి రోజు చాలా మెరుగైన రోజుగా చెప్పుకోవచ్చు. మీ మనసుకు నచ్చిన విధంగానే కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. ఆర్థికపరమైన ప్రణాళికలు తారుమారటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మీరు జీవితంలో కొన్ని ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించేటువంటి సమయం నేటి రోజుగా భావించవచ్చు. ఈ రాశి వారికి గృహ సంబంధితమైనటువంటి కొన్ని రకాల మార్పులు మీ మనసుకు అసంతృప్తిని కలిగించినప్పటికీ మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నెరవేర్చుకునేటువంటి పరిస్థితులు గోచరించేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారి నేటి రోజు శ్రీ వీరాంజనేయ స్వామి వారి యొక్క నామాన్ని, శ్రీ వీరాంజనేయ స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి ధనుర్రాశి. ధనుర్రాశి వారు ఒక ఉత్కృష్టమైన కార్యాచరణకు మీరు సంకల్పం చేసేటువంటి అవకాశం ఉంది. మీరు తలపెట్టే ప్రతి వ్యవహారంలో అనేక రకాల అపవాదవమానాలు, ఆటంకాలతో మీరు అధిగమించి విజయాలు సాధించుకునే ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. సప్తమ రాహు యొక్క ప్రభావం, తలపెట్టే ప్రతి వ్యవహారంలో అపవాదవమానాలు కలగకుండా జాగ్రత్త పడండి. ఈ రాశి వారు చేసే ఆర్థిక పరమైనటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి నష్టాలకు గురి కాకుండా, ఆర్థిక రుణాలు పెరగకుండా, ఒత్తిడి భారం పెరగకుండా జాగ్రత్తలు పడడం చెప్పదగ్గ సూచన. జన్మరాశిలో గురుశనికేతుల యొక్క ప్రభావం, బంధు సంబంధితమైనటువంటి సహాయ సహకారాలు తగ్గేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మధ్యవర్తుల విషయాల్లో లీగల్ సెక్యులేషన్, కోర్టు సమస్యలు ఉండేటువంటి వారు మానసిక అసంతృప్తికి గురేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు రాశివారు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలను పఠనం చేయండి. దుర్గా అమ్మవారి యొక్క దర్శనాన్ని చేయండి. ప్రతి వ్యవహారంలో కాస్త శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారికి ప్రయత్నపూర్వకంగా కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. ప్రతి వ్యవహారంలో పట్టుదలతో కార్యక్రమాలు పూర్తి చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైనటువంటి అవకాశాలు గోచరించే పరిస్థితులు గోచరిస్తున్నాయి. తదుపరి నూతన ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ సంబంధమైనటువంటి ప్రమోషన్స్ కోసం చూసేటువంటి వారికి కూడా నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు చేసే సమయంలో జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఈ రాశివారు అనూహ్యమైనటువంటి గృహ సంబంధమైనటువంటి శుభకార్యాలకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు విద్యార్థులకు సాధనాక్రమంతో ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశివారు శ్రీ చెన్నకేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని, చెన్నకేశ్వర స్వామి వారి యొక్క స్తోత్రాల్ని పఠనం చేయండి. చక్కటి శుభఫలాలు పొందేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి లాభస్థితిలో శనైశ్వరుని యొక్క ప్రభావం ఆర్థికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. కుటుంబపరమైన సహాయ సహకారాలు సంపూర్ణంగా అందేటువంటి అవకాశం ఉంది. గృహంలో మీరు చేసేటువంటి కొన్ని రకాల నిర్ణయాలు కట్టుబడి జీవిత భాగస్వామి చక్కటి సహాయ సహకారాలు పొందేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉన్నతమైనటువంటి మార్గాలతో మీరు ఎంచుకునే లక్ష్యాన్ని నెరవేర్చుకునేటువంటి రోజులుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. ఈ రాశివారు వృత్తి వ్యాపారంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. వృత్తి సంబంధమైన మార్పులు చేర్పులకు నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు విద్యార్థులు కూడా శుభదినంగా చెప్పుకోవచ్చు. నేటి రోజు ఈ రాశివారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్రాన్ని, కనకధారా స్తవాన్ని పఠనం చేయండి. చక్కటి శుభఫలాలు పొందేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారు ఊహించిన విధంగానే కార్యక్రమాల్ని సకాలంలో పూర్తి చేసుకునే ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. ఉద్యోగస్తులకు కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రతి వ్యవహారంలో కాస్త ఆలస్యమైనప్పటికీ విజయాలు సాధించుకుంటారు. మధ్యవర్తుల నుంచి వచ్చే కొన్ని రకాల వార్తలు మీ మనసుకు అసంతృప్తిని గురి చేసేటువంటి అవకాశం ఉంది. శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంది. దశమంలో శనికేతుల యొక్క ప్రభావం, గతంలో ఉన్నటువంటి అనారోగ్య సంబంధమైనటువంటి సమస్యలు మీరు ఊహించకుండా కాస్త ఇబ్బంది వాతావరణం గురి చేసేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి వస్తువాహన క్రయ విక్రయాల విషయంలో కానివ్వండి, రియల్ ఎస్టేట్, ఐరన్, ఆయిల్, గృహ సంబంధితమైనటువంటి కన్స్ట్రక్షన్ లాంటి నిర్మాణాలు చేసేటువంటి వారు కాస్త సమయాన్ని తీసుకోండి. ప్రతి వ్యవహారంలో ఆర్థిక ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడటం చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశివారు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠనం చేయండి. చక్కటి శుభఫలాలు పొందేటువంటి అవకాశం ఉంది. ద్వాదశ రాశుల వారు చెప్పినటువంటి ఈ పరిహారాలు శ్రద్ధగా ఆచరించి చక్కటి శుభఫలాలు పొందుతారని మనం ఆశిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.